Welcome to view point. దోమల నుంచి తప్పించుకునేందుకు చాలా మంది కాయిల్స్ వాడతారు. కానీ వీటి వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. అవేంటంటే సాయంత్రం అయితే చాలు దోమలు ఇంట్లోకి ఎగపడతాయి, ఇష్టంగా కొడతాయి. ఎంత తలుపులు వేసినా ఓ పట్టాన వదలవు, కుట్టి చంపేస్తుంటాయి. ఇవి కుట్టడం వల్ల చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయి. అయితే వీటిని ఇంట్లోకి రావద్దని మెష్ డోర్స్ వాడినా, దోమతెరలు వాడినా ఏదో మూలల నుంచి వస్తుంటాయి. వాటిని తరిమేందుకు చాలా మంది కాయిల్స్ వాడుతుంటారు. ఇవి చాలా తక్కువ ధరకే వస్తుండటం వల్ల వీటిని వాడేందుకే చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఓవైపు చలి చంపేస్తుంది, మరోవైపు దోమలు కంటి మీద కొనుకు లేకుండా చేస్తున్నాయి. దీంతో ఇంట్లో దోమల్ని నివారించడానికి చాలా మంది మస్కిటో కాయిల్స్ వాడుతుంటారు. ఈ దోమలను చంపే కాయిల్స్ మన ఆరోగ్యానికి కూడా కీడు చేస్తాయన్న విషయం తెలుసా? కాయిల్ నుంచి వెలువడే పొగ వల్ల చాలా నష్టాలున్నాయి. మస్కిటో కాయిల్ నుంచి వెలువడే పొగ పీల్చుకోవడం వల్ల ఊపిరితిత్తులు దెబ్బతినే అవకాశం ఉంది. కాయిల్స్ నుంచి వచ్చే పొగ శ్వాసకోశ సమస్యలను కలిగిస్తుంది. ముఖ్యంగా పిల్లలు మరియు వృద్ధులకు ఇది మరింత హానికరం. అయితే వీటిని వాడటం వల్ల చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయని నిపుణులు చెబుతున్నారు. అవేంటో తెలుసుకుందాం. మస్కిటో కాయిల్లో హానికర కెమికల్స్ ఉంటాయి. వీటి నుంచి వచ్చే పొగను పీల్చడం వల్ల అది శ్వాస వ్యవస్థపై ఎక్కువగా ఎఫెక్ట్ చూపిస్తుంది. ఈ పొగను పీల్చితే శ్వాస సమస్యలు వస్తాయి. ఆస్తమా, దగ్గు వంటివి వేధిస్తాయి. ఈ పొగని పీలిస్తే ఊపిరి ఆడదు. కాబట్టి వీటిని వాడకపోవడమే మంచిదే. మరికొంతమందికి ఈ పొగ అస్సలు పడదు. దీనివల్ల తలనొప్పి, మైకం, వికారం, చర్మంపై దద్దుర్లు, కంటి సమస్యలు వంటి ఎలర్జీలు వస్తాయి. సెన్సిటివ్ స్కిన్ వారికి ఇది అస్సలు మంచిది కాదు. ఈ కాయిల్లో కార్బన్ మోనాక్సైడ్ వంటి విష వాయువులు ఉంటాయి. ఇవి రక్తంలో కరిగి గుండెకి చేరతాయి. దీనివల్ల సమస్యలు వస్తాయి. ఇవి ప్రాణాంతకంగా మారతాయి. ఈ పొగని ఎక్కువగా పీలిస్తే చాలా సమస్యలు వస్తాయి. అంతేకాదు, ఈ పొగను మన ఇళ్లలో ఉన్న బట్టలు, ఇతర వాటికి కూడా చాలా త్వరగా వ్యాపిస్తాయి. ఈ పొగ సిగరెట్ పొగతో సమానం. దోమల నుంచి తప్పించుకోవడానికి ఇలా చేయండి. దోమ తెరలను ఉపయోగించడం ద్వారా దోమల నుంచి సురక్షితంగా ఉండవచ్చు. మార్కెట్లో అనేక రకాల దోమల విచక్షకాలు అందుబాటులో ఉన్నాయి. వాటిని ఉపయోగించవచ్చు. దోమలు నీటిలో గుడ్లు పెడతాయి. కాబట్టి ఇంటి చుట్టూ నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. వేప నూనెను ఇంట్లో చల్లడం ద్వారా దోమలను తరిమి కొట్టవచ్చు. కర్పూరం వెలిగించడం ద్వారా దోమలను తరిమి కొట్టవచ్చు.